మేడిగడ్డ బ్యారేజ్కు వెంటనే మరమ్మతులు చేపట్టాలని మాజీ ఎంపీ వినోద్ కుమార్ డిమాండ్ చేశారు. ఇకనైనా విమర్శలు మానుకోవాలని, కాలయాపన చేయకుండా పనులు ప్రారంభించాలన్నారు. మేడిగడ్డ బ్యారేజ్ రిపేర్ చేయడానికి వేసిన కమిటీ ఆలస్యం చేయకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పటికైనా మూడు పిల్లర్లు రిపేర్ చేయాలన్నారు. మేడిగడ్డ బ్యారేజ్పై రాజకీయాలు చేస్తున్న మీ ప్రభుత్వం ఆ ప్రాజెక్టుకు మరమ్మతులు చేసి రైతులకు నీళ్లు ఇవ్వాలనుకోవడం లేదన్న విషయం స్పష్టంగా అర్థమవుతుందన్నారు.
ఎన్డీఏ నివేదిక అమలు నిపుణుల కమిటీ ఏబి పాండ్యన్ చైర్మన్గా ఏడుగురు సభ్యులతో కమిటీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆదేశించినట్టు మరి ఇది చదవడం జరిగింది పత్రికల్లో. మాకు చాలా సంతోషం వేసింది. మీరందరూ పత్రికా మిత్రులు ఇక్కడ ఉన్నారు. ఎన్నోసార్లు నేను ఇక్కడ పత్రికా విలేకరుల సమావేశంలో చాలా సందర్భాల్లో చెప్పిన, నువ్వు ఆలస్యం చేస్తున్నావు, మేడిగడ్డ ప్రాజెక్టు రిపేర్ చేయడానికి ఎన్డీఎస్ఏ రిపోర్టు అవసరం లేదు అని గత సంవత్సర కాలం నుండి నేను ఇప్పటికి ఐదారు సార్ల నేను పత్రికా విలేకరుల సమావేశంలో చెప్పడం జరిగింది. ఎన్డీఎస్ఏ డ్యామ్ సేఫ్టీ యాక్ట్ కూడా చూపించి కూడా నేను చదివి సెక్షన్ సెక్షన్స్ చదివి కూడా చెప్పడం జరిగింది. డ్యామ్ సేఫ్టీ యాక్ట్ కానీ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా ఏం చెప్పింది, చివరిగా రిపోర్ట్ ఏం చెప్పింది, మీరు దీన్ని రిపేర్ చేసుకోండి, మీరే దీన్ని యజమాని, యజమాని ఇవన్నీ చెయ్యాలి కాబట్టి చెయ్యండి అని చెప్పి మీరు చేసుకోండి రిపేర్ అని చెప్పి చెప్పింది. ఈ విషయాన్ని గత సంవత్సర కాలం నుండి చెప్తూనే ఉన్నాం మేము. అనవసరంగా మరి నీళ్లు అన్ని కూడా సముద్ర పాలైనవి. ఇవాళ కరీంనగరు ఈరోజు ప్రముఖ తెలుగు పత్రికలు ఒక వార్త చదవడం జరిగింది ఉదయం ఉదయమే.